సమావేశానికి ఇచ్చిన పత్రికా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వేళ చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అండి. ఏంటంటే మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం కమర్షియల్ కాంప్లెక్స్లకి, కళ్యాణ మండపాలకి అన్నిటికీ కూడా ఆల్రెడీ స్మార్ట్ మీటర్లు బిగించారు. ఇప్పుడు ఆదాని తాలూకు మనుషులు వచ్చి ఇంటింటికి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. మరి ఇది చాలా దారుణం. ఎందుకంటే స్మార్ట్ మీటర్ బిగించడం అంటే మన స్మార్ట్ ఫోనుకి ఛార్జింగ్ చేయించుకునేలాగే మనం స్మార్ట్ ఫోన్ కొనుక్కుంటాం, ఎంత డబ్బులు కావాలంటే అంత డబ్బులు ఛార్జింగ్ చేయించుకుంటాం, ఛార్జింగ్ అయిపోయాగానే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆదాని పెట్టే స్మార్ట్ మీటర్లు కూడా అదే టైపు. ముందే డబ్బులు కట్టేయాలి, ఛార్జింగ్ చేయించుకోవాలి, అయిపోయిన వెంటనే కరెంట్ పోతుంది, మళ్ళీ డబ్బులు కట్టి ఛార్జింగ్ చేయించుకోవాలి. ఈ స్మార్ట్ మీటర్లు కనుక పెడితే మీరు స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని చెప్పి లోకేష్ గారు ఎలక్షన్లో తిరిగినప్పుడు పాదయాత్రలో చెప్పాడు. మరి అదే లోకేష్ గారు, అదే చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టడంలో ఉద్దేశం ఏంటో కూడా తెలియట్లేదు. ప్రజలు కూడా నిజంగా చెప్పాలంటే మరి ప్రజలను తిట్టొచ్చో తిట్టకూడదో నాకు తెలియదు, కానీ ప్రజలు కూడా గొర్రెలే. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్ అని పెట్టవలసిన నెసెసిటీ ఏమొచ్చింది? ఈవేళ ఉన్న మీటర్లు బాగానే పనిచేస్తున్నాయి, కొత్తగా తీసుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టాం, మీరు 1000 రూపాయలు 2000 కరెంటు బిల్లుకి సరిపడగా ఛార్జింగ్ చేయించుకోండి, అది అయిపోయిన వెంటనే మళ్ళీ ఛార్జింగ్ చేయించుకోండి అంటే ఈ లోపల మనం మర్చిపోతాం, ఊరికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం, వెళ్ళినప్పుడు ఛార్జింగ్ చేయించుకోలేకపోతాం, ఇంట్లో కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి, ఫంక్షన్లు జరుగుతాయి, కరెంటు పోద్ది, ఏంటి పరిస్థితి. ఈ రకంగా స్మార్ట్ మీటర్లు అనేవి బిగించి మరి ప్రజలకే, మన రాష్ట్ర ప్రజలకే తీరని ద్రోహం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఏదైతే లోకేష్ గారు పిలిపించారో స్మార్ట్ మీటర్ పెడితే తీసి అవతల పాడేయండి, స్మార్ట్ మీటర్ పట్టుకుని వచ్చి పెడతానన్నవాడి దగ్గర స్మార్ట్ మీటర్ లాక్కుని రోడ్డు మీదకి విసిరేయండి అని ఆయన చెప్పాడు. కాబట్టి నేను రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే, ఏదైతే లోకేష్ గారు చెప్పారో అది మీరు పాటించండి. ఎందుకంటే గొర్రెల్లా ఉంటే మనం తినేస్తున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు తినేసాడు, దోచుకో దాచుకో, అదే స్లోగన్లో మొత్తం రాష్ట్రాన్ని దోచాడు. ఇప్పుడు మీరు మళ్ళీ అధికారంలోకి వచ్చారు, మీరు కూడా చేసేది ఏంటి? ఇవాళ ప్రజలకి ద్రోహం చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు అనేవి చాలా దారుణం. అసలు ఈ స్మార్ట్ మీటర్ల యొక్క విషయాలకు వచ్చినట్లయితే ఇదంతా కూడా దీనికి బ్యాక్గ్రౌండ్ చాలా హిస్టరీ ఉందండి. ఎందుకంటే మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెబీతో ఒక ఒప్పందం చేసుకున్నాడు. 2023 డిసెంబర్లో, నవంబర్ 27వ తేదీన ఒప్పందం చేసుకున్నాడండి. ఆ ఒప్పందం ఏంటంటే ఆదాని అనేవాడు మన రాష్ట్రానికి 7,000 యూనిట్లు మెగావాట్లు, 7,000 మెగావాట్లు విద్యుత్ సప్లై చేస్తాడు. ఆ సప్లై చేసినందుకు కాంట్రాక్ట్గా 25 సంవత్సరాలు అతను ఈ సోలార్ పవర్ సప్లై చేయడానికి అతనికి కాంట్రాక్ట్ చేశారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరి ద్వారా? మీడియేటర్ ఎవరంటే సెబీ వాళ్ళు, solar energy corporation of India. Chandrababu Naidu రద్దు చేయాలి రూల్ ప్రకారం. ఎందుకంటే స్మార్ట్ మీటర్లు పెడితే పీకండి, అవతల పాడేయండి అని చెప్పిన లోకేష్ గారు మాట్లాడ్డారు. సెబీ ఒప్పందం, సెబీ ఇది అన్యాయం అని చెప్పినటువంటి చంద్రబాబు మాట్లాడ్డారు. రూల్ ప్రకారం జగన్ ఈ ఒప్పందం చేశాడు, 1750 కోట్లు లంచం తీసుకున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ఈ ఒప్పందం రద్దు చేయాలి. కానీ రద్దు చేయలేదు. ఎందుకు రద్దు చేయలేదు? రెండు కారణాలు. ఒకటి, ఆదాని అయినా జగన్కి ఇచ్చినట్టుగా ఇతనికి మరి 1000 కోట్లు 2000 కోట్లు అన్నీ ఇచ్చి ఉండాలి. లేకపోతే మనోడు అక్కడ నరేంద్ర మోడీ దగ్గర బొమ్మలా ఆడుతున్నాడు కాబట్టి నరేంద్ర మోడీ పడుకోరా అబ్బాయి అంటే పడుకున్నాడు తెలియదు. ఈ రెండింటిలో ఏదో జరిగి ఉంటుంది. లేకపోతే మరి చంద్రబాబు నాయుడు ఈ సెబీ ఒప్పందాన్ని రద్దు చేసుకోకుండా ఉండటం అనేది మరి చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈవేళ ఎలక్షన్లో చెప్పాడు చంద్రబాబు నాయుడు, కరెంటు బిల్లులు పెరగవు, అన్ని తగ్గించేస్తాను, సంపద సృష్టిస్తాను. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో 17,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారపడింది. మీ ఎలక్ట్రికల్ బిల్లు తీసుకోండి, మీకు వచ్చిన బిల్లు కాకుండా ఎక్స్ట్రా మీకు 300, 500, 1000 రూపాయలు వస్తుంది మీ బిల్లు. ఇలాగ అప్పటికి 17,000 కోట్ల రూపాయలు ఇతను మరి ప్రజల మీద భారం వేశాడు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లోనే 33,000 కోట్ల భారం వేస్తే ఈ మన చంద్రబాబు నాయుడు సంవత్సరంలోనే 17,000 కోట్ల రూపాయలు ఇతను భారం వేయడం జరిగింది. మరి అలాగే ఈవేళ మరి చంద్రబాబు నాయుడిని ఒకటే క్వశ్చన్ వేస్తున్నాం, అయ్యా మీరు ఏదైతే ఈ సెబీ ఒప్పందం సెకి SEIECI సెకి అంటే solar energy corporation of India ద్వారా ఆదానితో చేసుకున్న ఒప్పందం ఉందో దాన్ని రద్దు చేసుకుంటారా చేసుకోరా? ఒకవేళ చేసుకోకపోతే మీకు ఆదాని ఎంత ఇచ్చాడు డబ్బు, లేదా నరేంద్ర మోడీ మీకు ఏం చెప్పాడు? ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు చెప్పాలి మీరు. ఎందుకంటే బాధ్యతాయుతమైన పదవుల్లో ఉండి మీటర్లు తీయండి, స్మార్ట్ మీటర్లు పీకి పడేయండి అని చెప్పిన వాడు ఇవాళ సమాధానం చెప్పకపోవడం అనేది చాలా దారుణం. మీరుగా లోకేష్ ఇద్దరు కలిసి ఈ సెకీ ఒప్పందం solar energy కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ ద్వారా ఆదానితో చేసుకున్న ఒప్పందాన్ని మీరు రద్దు చేస్తారా, లేకపోతే మీకు డబ్బులు ముట్టిగా ఏదో విషయాన్ని మీరు ఖచ్చితంగా ప్రజలకు చెప్పాలి. ఈవేళ ఆదానితోటి ఒప్పందం చేసుకున్న చాలా కంట్రీస్, ఆఫ్రికన్ కంట్రీస్ కానీ వేరే కంట్రీస్ కానీ వాళ్ళందరూ కూడా ఈడు ఆదాని గారు పెద్ద ఫ్రాడ్, దాని గురించి అని చెప్పి ఆడు చేసుకున్న ఒప్పందాలన్నీ కూడా డబ్బులు పోయినా కూడా అలా నష్టపోయి ఒప్పందాలన్నీ కూడా రద్దు చేసుకోవడం జరిగింది. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోకపోవడానికి కారణం ఏంటి? ఈ స్మార్ట్ మీటర్లు ఏంటి సంగతి ఏంటో ప్రజలు తేల్చుకోవాలి. గొర్రెల్లాగా ప్రజలు ఏదో చెప్తున్నాడు, ఆడేదో జగన్ గారు వచ్చాడు ఏదో చెప్పాడు, దోషినాడు దాచుకున్నాడు వెళ్ళిపోయాడు, ఈడొచ్చాడు ఈడేదో అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నాడు, ఈడు మాటలు నమ్మేస్తున్నాడు. అందుకని ప్రజల్లో మార్పు రావాలి, ప్రజలు అడగాలి, ఏంట్రా స్మార్ట్ మీటర్లు ఎందుకురా బాబు, మా మీటర్ బాగానే ఉంది కదా అని. అలా అడిగితే ప్రజలు తిరగబడితేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రజలు గొర్రెల్లో ఉన్నంతకాలం ఈ రాష్ట్రంలో నాయకులు ఇలాగే పరిపాలన. మీడియేటర్ ఎవరంటే సెమీ వాళ్ళు, solar energy corporation of India వాళ్ళ ద్వారా ఆదానితో ఒప్పందం చేసుకున్నాడు. ఆదానితో ఒప్పందం మరి 7,000 మెగావాట్ల విద్యుత్ సప్లైకి ఒప్పందం ఎందుకు చేసుకున్నావా అంటే అతనికి 1,750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి లంచం ఇచ్చారు. ఈ విషయం మనం చెప్పట్లేదు, ఈ విషయాన్ని ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆదాని అనేవాడు ఈ ఒప్పందం కోసం 1,750 కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పి FBI, federal bureau of investigation వాళ్ళు అమెరికాలో ఫెడరల్ బ్యూరో కోర్టులో జగన్ మీద ఆదాని మీద కేసు నమోదు చేశారు. మీరు అడగచ్చు, ఏమంటే మన దేశంలో లంచం ఇచ్చాడు, ఆదాని గారు ఇచ్చాడు, జగన్ గారు తీసుకున్నాడు, అమెరికా వాళ్ళకి సంబంధం లేదు. ఈ ఆదాని అనేవాడు అమెరికాలో నేను సోలార్ ఎనర్జీ మీద 20 పెట్టుబడి పెడుతున్నాడు, మీకు డబల్ ప్రాఫిట్ వస్తుందని చెప్పి అమెరికాలో 25,000 కోట్ల రూపాయలు అమెరికాలో వసూలు చేశాడు. వాళ్ళు వెంటనే కొంతమంది ఎఫ్బిఐకి కంప్లైంట్ ఇచ్చారు, 25,000 కోట్లు వసూలు చేసి ఈ డబ్బు వీడు ఎక్కడ పెడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఎంక్వైరీ చేయమంటే ఇక్కడికి పట్టుకొచ్చి, ఇండియా పట్టుకొచ్చి మన ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డికి 1,750 కోట్ల రూపాయలు ఇచ్చి ఇక్కడ సోలార్ చేసుకుని సోలార్ అగ్రిమెంట్ చేశాడు, solar energy corporation of India ద్వారా ఆదానితో అగ్రిమెంట్ చేశాడని రిపోర్ట్ ఇచ్చాడు. మరి లంచం ఇవ్వటం నేరం, డబ్బు తీసుకోవడం నేరం కాబట్టి ఆదానిని ప్లస్ ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కోర్టులో అమెరికాలో కేసు నమోదు చేశారు. రూల్ ప్రకారం ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి అమెరికా జైల్లో ఊసలు లెక్కెడతా ఉండాలి ఆదాని ఇద్దరు కలిసి. కానీ నరేంద్ర మోడీ గారు ఏం చేశాడంటే మన ట్రంప్ స్నేహితుడు స్నేహితుడు అని అమెరికా వెళ్ళి ఇక్కడ ట్రంప్తో మాట్లాడి ఆ కేసు పక్కన పెట్టేశాడు. ఈ ఆదాని మీద ఈ జగన్మోహన్ రెడ్డి మీద కేసు లేకుండా. అది నరేంద్ర మోడీ ఎందుకు చేశాడంటే ఆదానీని లోపలైతే నరేంద్ర మోడీ వేసినట్టే. నరేంద్ర మోడీకి బినామీ ఆదాని. ఆదాని అనేవాడు సపరేట్గా లేడు. నరేంద్ర మోడీ నడుస్తుంటే ఆ నీడే ఆదాని, ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ నీడ కూడానే ఉంటుంది. కాబట్టి ఆదాని అనేవాడిని జైల్లో పెడితే నరేంద్ర మోడీ జైల్లో ఉన్నట్టుగానే. కాబట్టి నరేంద్ర మోడీ వెళ్ళి అక్కడ ట్రంప్ కాలు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాలు పట్టుకుని కేసు లేకుండా చేశాడు. అది అడ్డెట్టుకుని ట్రంప్ ఇవాళ తెంగరదో కింద ఆడుతున్నాడు నరేంద్ర మోడీని. నేను అదంటే ఇది, ఇదంటే అది, ఇండియా అంతా నా కంట్రోల్లో ఉంది. ఇదివరకు ఏదో జోక్ ఉంటుంది, అది ఇప్పుడు చెప్పకూడదు. అలాగా ఇందిరాగాంధీ అలా జోకులు వేసుకుంటారు. అలాగా ఈవేళ ట్రంప్ అనేవాడు నరేంద్ర మోడీని ఒక కీలుబొమ్మ కింద ఆడుతున్నాడు. ఇలాంటివన్నీ అడ్డెట్టుకుని మరి ఇది చాలా దారుణమైన విషయం. ఈ స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల వాళ్ళకి కంప్యూటర్ సిస్టంలో ఎన్ని ఇంట్లు కాలింది ఏంటి అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలామంది వేళ మీ ఇంటింటికి వస్తున్నారండి, మీటర్ రీడింగ్ తీసుకెళ్తారు. నెలకోసారి ప్రతి వాళ్ళు ఇంటికి వస్తారు, మీటర్ ఉంటుంది, మీటర్ దగ్గర వెళ్ళి నుంచో పెడతాడు, మీటర్ రీడింగ్ వస్తుంది. ఆ మీటర్ రీడింగ్ పంపిస్తే దాని ప్రకారం మనం బిల్లు కడతాం. మనకి ఇచ్చేస్తాడు, మన ఎదురుగుండా తెస్తాడు, బిల్లు ఇచ్చేస్తాడు. అలాంటి ఎంప్లాయీస్ ఈవేళ మన రాష్ట్రంలో కొన్ని వేల మంది ఉన్నారు. ప్రతి వార్డుకి ఒకళ్ళు ఇద్దరు అలా ఉన్నారు. మన రాష్ట్ర మొత్తంగా తీసుకుంటే కొన్ని వేల మంది ఈవేళ అలా మీటర్ రీడింగ్ తీసుకుని వాళ్ళు కాంట్రాక్ట్ వర్కర్ల కింద పనిచేస్తారు. ఈవేళ ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగాలు ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు వాలంటీర్లకి 10,000 5,000 కాదు నేను 10,000 ఇస్తానని 2,70,000 మంది వాలంటీర్లు మోసం చేశాడు. వాళ్ళు రోడ్డు బట్టి ఏడుతున్నారు. ఈవేళ మళ్ళీ ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ కూడా మీటర్ రీడింగ్ తీసి వాళ్ళందరూ రోడ్డు మీద పడి ఆడి పేరు చెప్పుకుని ఏడుతున్నారు. అంతకంటే ఏం లేదు. మరి ఇది చాలా దారుణమైన విషయం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి 25 ఏళ్ళకి అంటే 25 ఇయర్స్కి ఈ ఆదానితో ఒప్పందం చేశాడు. ఏంటంటే నువ్వు అసలు ముఖ్యమంత్రి ఎంతకాలం ఉంటావో అంతకాలం చేసుకోవాలి, కానీ యాక 25 ఏళ్ళు చేయడం ఏంటి? ఆ 25 ఏళ్ళు ఈ ఒప్పందం చేయడం వల్ల మన రాష్ట్ర ప్రజల మీద పడే భారం ఎంతంటే 1,60,000 కోట్ల రూపాయలు భారం పడుతుంది ప్రజల మీద. వీళ్ళు దొబ్బేసాడు జగన్మోహన్ రెడ్డి. ఈ భారం అంతా ఎవడు పోతాడు? ఇప్పుడు ప్రజలు పోయారు. దీని ఒప్పందం చంద్రబాబు నాయుడు రద్దు చేయాలి రూల్.